Welcome back to Bammagari Muchatlu. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము, శ్రీరామనామము. భక్తులారరండి భజన చేయగా, భక్తులారరండి భజన చేయగా, ముక్తినిచ్చు దేవుడే పరంధాముడే మా సీతారాముడే. ముక్తినిచ్చు దేవుడే పరంధాముడే మా సీతారాముడే. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము. అయోధ్యపురములో వెలసినాడులే, అయోధ్యపురములో వెలసినాడులే, అవని నేలు దేవుడే పరంధాముడే, అవని నేలు దేవుడే పరంధాముడే. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము, శ్రీరామనామము. ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము. రామ రామయనుచు మదిని వేడినా, రామ రామయనుచు మదిని వేడినా, వేగమే తానవతరించి కరుణ చూపునే. రామ రామయనుచు మదిని వేడినా, వేగము తానవతరించి కరుణ చూపునే. ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించు రామనామము. సంసార జలనిధిలో మునిగి తేలనేల, సంసార జలనిధిలో మునిగి తేలనేల, రామనామ మంత్రమును తలవదలేల, రామనామ మంత్రమును తలవదలేల. వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించే రామనామము.
ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, వనములో పువ్వులు రాముని కందం, నా మనసే భజించే రామనామము. మనసారా భక్తితో భజన చేసిన, మనసారా భక్తితో భజన చేసిన, బాధలన్నీ తీర్చేటి దేవదేవుడే, బాధలన్నీ తీర్చేటి దేవదేవుడే. ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, ఓ రామ పరంధామ నీలమేఘ శ్యామ రామ, వనములో పువ్వులు దేవుని కందం, నా మనసే భజించే రామనామము, సీతారామనామము.